హాయ్ అండి, welcome to my channel. పగడాలతో necklace collection అండి, చాలా బాగా వచ్చినాయండి. మీకైతే డెఫినెట్గా నచ్చుతుందని అనుకుంటాను. pearls ఇంకా పగడాలు కూడా రెండు కాంబినేషన్ ఇంకా సూపర్గా ఉంది. మిస్ కాకుండా స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. మీకు నచ్చింది కంపల్సరీ ఉంటుందని అనుకుంటున్నాను. నచ్చింది సెలెక్ట్ చేసుకోండి. ఓకే, చాలా మంచి లుక్ వస్తుందండి. మీకు డిజైన్స్ నచ్చితే మటుకు ఒక చిన్న లైక్ కొట్టడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే మీకు తెలిసిన వాళ్ళకు కూడాను యూస్ఫుల్గా ఉంది అనుకుంటే ఈ వీడియో షేర్ చేయొచ్చు. ఓకే, ఇంకా ఎలాంటి jewellery కావాలనుకున్నా నా కామెంట్లో షేర్ చేయండి, నేను కంపల్సరీ ట్రై చేస్తాను. వీడియో మాత్రం కంపల్సరీ స్కిప్ చేయకుండా అయితే చూడాలి. Okay, if you like these designs, don't forget to do like, share and subscribe. Okay.